శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఐదవ రోజు పంచమి. దీనిని జ్ఞానపంచమి అని అందురు. ఈరోజు కూడా సుబ్రహ్మణ్య ప్రీతికై అర్చనలు చేయించుకొనుట వలన జ్ఞానవృద్ధి అగును. ఐదవ అధ్యాయము వనభోజన మహత్యము. జనక మహారాజునకు శ్రీ వశిష్ఠుల వారు దీపారాధన మహత్యమును వివరించిన తరువాత వనభోజన మహిమను గురించి చెప్పటం మొదలుపెట్టారు. మహారాజా, కార్తీక మాసంలోని స్త్రీ గాని పురుషుడు గాని తాము చేసిన పాపములు పోవుట కొరకు ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించాలి. కార్తీక మాసంలోని శ్రీ మహావిష్ణువు సన్నిధానంలోని గీతను చదివినట్లయితే అట్టివారి పుణ్యము ఎప్పటికీ తరిగిపోదు. ఈ కార్తీక మాసంలోని శ్రీ మహావిష్ణువును భక్తిపూర్వకముగా తులసీదళములతోని అలంకరించిన వారి పాపములు పటాపంచలైపోతాయి. శ్రీ మహావిష్ణువు సన్నిధానము ప్రాప్తిస్తుంది. కార్తీక మాసములోని శ్రీకృష్ణుని దేవాలయములోని శ్రీమద్ భగవద్గీత ఎందలి విశ్వరూప యోగము, విభూతి యోగము ఎవరైతే చదువుతారో వారు భగవత్ స్వరూపుడు అవుతారు. కార్తీక పురాణాన్ని కార్తీక మాసములోని శ్రీ మహావిష్ణువు గుడిలోని చదవాలి. అవకాశం లేనివారు అధమం ఒక్క శ్లోక పాదాన్ని కానీ శ్లోకాన్ని కానీ చదివినట్లయితే అన్ని విధములైన పాపకర్మముల నుంచి బంధ విముక్తులవుతాడు. కార్తీక మాసములోని వనభోజనం చాలా పవిత్రమైనది. వనభోజనము చేయటం వలన సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. హోమము చేసేటప్పుడు కానీ, జపం చేసేటప్పుడు కానీ, దేవతార్చనా సమయంలో కానీ, భోజన సమయంలో కానీ, పితృతర్పణం చేసేటప్పుడు కానీ శూద్రులు, భ్రష్టులు, చండాలురు, సూతకం కలవాళ్ళు మాటలు వినటం వలన కలిగే పాపాలు కార్తీక వనభోజనం చేయటం వలన పోతాయి. ధాత్రి చెట్టు, ఉసిరి చెట్టు నీడన సాలగ్రామములోని ఉన్న లోకపూజ్యులైన శ్రీ మహావిష్ణువును పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధన చేసి వనభోజనం చేయాలి. కార్తీక మాసంలోని వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారు బ్రాహ్మణపుత్రుడు నీచ జన్మ నుంచి తప్పించుకున్న విధముగా సకల పాపముల నుంచి రక్షించబడతాడు అని వశిష్ఠుల వారు చెప్పారు.
అప్పుడు జనక మహారాజు కుతూహలముతోని, యోగీంద్ర, ఆ బ్రాహ్మణపుత్రుడు ఎవరు? వాడు చేసిన పాపము ఏమిటి? వాడే విధముగా ముక్తి పొందాడు? ఆ విషయం వివరించమనియు ప్రార్థిస్తున్నానన్నాడు. దయార్థ హృదయుడైన వశిష్ఠ మహర్షి మందహాసం చేస్తూ జనక మహారాజుకు ఆ బ్రాహ్మణపుత్రుని కథ వివరించసాగారు. చిరంజీవి, కార్తీక నదీ తీరంలోని ఒక అగ్రహారం ఉంది. అక్కడ వేద వేదాంగములు చదివిన దేవశర్మ అనే భూసురుడు ఉండేవాడు. వాని పుత్రుడు దుష్ప్రవర్తనకు లోనై చేయరాని పనులు చేస్తుంటే భరించలేక దేవశర్మ తన కుమారుణ్ణి మందలించి, నాయన, కోపం పాపాలకు మూలము. పక్షాపక్ష వివేచన లేకపోవటం వలన, దుష్టుల సహవాసం వలన, అసత్య సంభాషణలు మొదలైనవన్నీయును ఘోర నరకాన్ని కలిగించుతాయి. కావున పాపాలు పోవటానికి మార్గం చెబుతాను విను. కార్తీక మాసములోని స్నానమాచరించి శ్రీమన్నారాయణునికి తులసిమాలలు సమర్పించు. ఈ విధంగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపములు అన్నీ పోతాయి అని హితోపదేశం చెప్పాడు. అనారోగ్యులకు మధ్య వయస్కురాలు సహించని విధంగా తండ్రి బోధన వానికి రుచించలేదు. కోపంతోనే కార్తీక వ్రతం ఒకటి ఉందా? దానిని నేను చేయాలా? ఎందుకు చేయాలి? నా ఇష్టం, నేను చెయ్యను అని నిక్కచ్చిగా చెప్పాడు. తన కొడుకే తనను నిర్లక్ష్యం చేయడంతో దేవశర్మ కోపం హద్దులు మీరి కన్నులు ఎరుపెక్కాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనుకలు ఆలోచించలేరు. ఆ సమయంలోని స్వపరిభేదాలు కూడా తెలియవు. ఆ కోపంలోని కన్న కొడుకు అనే విషయం మరచి, ఓరి ఓ అడవిలో ఉన్న చెట్టు తొర్రలో ఎలుకగా బ్రతుకు అని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యములు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. తన అహంభావం వలన, అసత్యం వలననే, అవివేకం వలన, చెడ్డవారి సహవాస ఫలితం వలన ఆవేశంగా మాట్లాడి శాపానికి గురయ్యాడు. తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపముతోని శాప విముక్తిని ప్రసాదించమనియు తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంతవదనముతో జరిగిన దానిని గమనించి బుద్ధి కర్మానుసారిణి అనుకుని, కుమారా, నీవెప్పుడు కార్తీక మహత్యమును వింటావో అప్పుడు నీకు శాప విమోచనము కలుగుతుందనియు చెప్పాడు.
తండ్రి ఇచ్చిన శాపం వలన ఆ విప్రకుమారుడు గజారణ్యంలో ఉన్న ఒక మర్రి చెట్టు తొర్రలోని ఎలుక రూపంలోని నివసించసాగాడు. కొంతకాలం గడిచిన తరువాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతోని వనభోజనానికి గజారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని ఆరాధించి పురాణ పఠనం చేస్తూ కార్తీక మహత్యం గురించి చెప్పసాగాడు. ఆ సమయంలోని పాపానికి ప్రతిరూపమైన వాడును దయలేనివాడు అయిన బోయవాడు ఒకడు వేటాడుతూ అచ్చటకు వచ్చాడు. సజ్జనుల దర్శనం వలన ఈప్సితాలు నెరవేరుతాయి. ఆ వేటగాడు వారిని చూడగానే పునర్జన్మ పొందాడు. దానికి ఆ వేటగాడు ఎంతో సంతోషంతో, మహానుభావ, తమ కృప వలన నాకు జ్ఞానోదయం అయ్యింది. దయచేసి తమరు చేసే మహత్తర కార్యమేమిటో వివరించమనియు కోరాడు. విశ్వామిత్రుడు బోయవాని కోరిక మన్నించి, నాయన, కార్తీక మాస వ్రతము మానవులకు గొప్ప కీర్తినిస్తుంది. కార్తీక మాసంలోని ఎవరైనా తెలియకుండానైనా స్నాన దానము మొదలగు వాటిని చేసినట్లయితే వారు అన్ని పాపముల నుంచి విముక్తి పొందెదరు. భక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడు అవుతాడు. దీనికి మాత్రము సందేహం లేదు అని సెలవిచ్చారు. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెబుతున్న మాటలను ఆ ఎలుక వింటూ మహర్షి చెప్పిన కార్తీక మహత్యం కూడా వింది. అందువలన శాప విముక్తి కలిగింది. అప్పుడా ఎలుక తన బ్రాహ్మణ రూపాన్ని పొందినప్పుడు విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. ఆ బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్ర మహర్షికి తన వృత్తాంతమును చెప్పి అక్కడున్న వేటగానికి కార్తీక మహత్యం వివరించమనియు అనుమతి తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళారు. బోయవాడు కూడా ఆ మునీంద్రుల వలన కార్తీక మహత్యం తెలుసుకుని ఉత్తమగతిని పొందారు. ఈ లోకంలోని ఉత్తమగతిని పొందగోరేవారు కార్తీక మహత్యమును వింటే పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతమును నేను బ్రహ్మదేవుని వలన వినియున్నాను అని జనక మహారాజునకు వశిష్ఠుల వారు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయము సంపూర్ణము.